இதுதொடர்பாக அவர் வெளியிட்டுள்ள அறிக்கையில் இதுதொடர்பாக அவர் கூறியுள்ளார் पांच फांच पांच कतर यूरो किल्कर लोकल साथ में फरमेंट लोल्डर यूरो ड्राइवर लोल्डर उन्हें उन्हें कुछ जैसे नहीं टेंकर गुड नहीं बंदी स्टैंडिंग बंदी बेजिस्ट हाय बेटे महारे बेटे गर्पोर मटी

ఇమీడియట్ గా వాడుకోవచ్చు ఈ రెండున్నర లక్షే వాళ్ళు ఎఫ్డి పెద్దాని పేరు మీద రెండున్నర లక్ష ఉంటుంది ఎఫ్డి ఉంటుంది ఏ ఎఫ్డి పైన కావాలంటే లోన్ తీసి వాడుకోవచ్చు ఈ రెండున్నర లక్షలు ఇమీడియట్గా డబ్బు డ్రా చేసుకొని వాడుకోవచ్చు నీకు ఏదైనా అవసరం ఐదు లక్షలు కష్టపడి ఇచ్చినారు మీరు మామూలుగా ఫారెస్ట్ లోపల వాస్తవం కదా మా నేను కూడా మాట్లాడినా జరిగినప్పుడు నేను కూడా మాట్లాడినా నేనే మాట్లాడినా నాకు గుర్తు బాగా గుర్తుంది కదా ఫారెస్ట్ లోపల జరిగిందంటే ఫారెస్ట్ లోపలైనా బయటైనా చనిపోయినది వాస్తవమే కదా అని వాళ్ళు మానవతా దృక్పథంతో ఇది చేసినారు సహాయం చేసినారు లేకపోతే రాదు మనకు డబ్బు అర్థమైనా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహాయం చేసేసారు గ్రామ పంచ పంచాయతీ పరిధిలో ఫారెస్ట్ లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అంటే ఫారెస్ట్ లోపల ముంలక్ష్మ గంగా అని ఎలిఫెంట్ అంటే ఏనుగుల వల్ల చనిపోవడం జరిగింది దానికి ఈరోజు డిపార్ట్మెంట్ నుంచి ప్రభుత్వం నుంచి ఐదు లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగు జరిగింది దాంట్లో రెండున్నర లక్షల రూపాయలు ఇమీడియట్గా వాడుకోవడానికి అవకాశం ఉంది మిగిలిన రెండున్నర లక్షలు ఆయన భార్య మున్లక్ష్మ పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటుంది అవి రెండూ కూడా కలిపి ప్రభుత్వ పరంగా ఈరోజు ఎఫ్ఓ గారు కానీ వారి సిబ్బంది దానికి వాళ్ళకు జరిగినటువంటి నష్టానికి పరిహారంగా అంటే ప్రాణం తీసుకురాలేం కానీ దానికి నష్టపరిహారంగా ఈరోజు డబ్బులు ప్రభుత్వం నుంచి ఇవ్వడం నిజంగా కొంతవరకు ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి పరిస్థితి జరిగిందని తెలియజేస్తారు వెహికల్ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ అని చెప్పేసి ఇది ఎలిఫెంట్ డ్రైవ్ కోసం వాడతారు ఎప్పుడైనా ఎలిఫెంట్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి మనము ఇక్కడ స్ట్రైకింగ్ ఫోర్స్ ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి ఎలిఫెంట్ బేస్ క్యాంప్స్ ఉన్నాయి వాళ్ళందరిని ఇమీడియట్ తీసుకెళ్ళడం తర్వాత ఈ వీటి కోసం వాడతాము ఆ రాపిడ్ డిస్పాన్ కోసం వెహికల్ మెలకారి చేతుల మీదగా మనం నవ్వగించబడుతుంది ప్రధానంగా వలమనేరు నియోజకవర్గంలో ఏనుగుల వల్ల తీవ్రమైనటువంటి నష్టం జరుగుతోంది అంటే గతం నుంచి కూడా చాలా సందర్భాల్లో ప్రభుత్వం కానీ అధికారులు కానీ రకరకాలైనటువంటి స్టెప్స్ గతంలో తీసుకోవడం జరుగుతూ ఉంది అయినా కూడా ఏనుగులు కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి లేకుండా గ్రామాల్లో వ్యవసాయం చేసుకునేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో పంట నష్టం కావచ్చు బోర్లు నష్టం కావచ్చు ప్రాణ నష్టం కావచ్చు ఎక్కువ నష్టం ఈ నియోజకవర్గంలోనే జరుగుతూ ఉంది ఇదివరకే ట్రెంచులు కొట్టాం అదేవిధంగా దానికి సోలార్ ఫెన్సింగ్ చేసినాం ఈరోజు హ్యాంగింగ్ ఫెన్సింగ్ కూడా కొన్ని కొంతవరకు వేయడం జరుగుతూ ఉంది వీటి వల్ల కంట్రోల్ కానటువంటి పరిస్థితి ఎందుకంటే ఏనుగులు మనుషుల కంటే ఎక్కువ తెలివిగా ప్రవర్తించేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కంట్రోల్గా అయ్యే పరిస్థితి కనపడడం వల్ల దానికి ఈరోజు డిఎఫ్ఓ గారు కానీ వాళ్ళ డిపార్ట్మెంట్ కానీ ఒక సొల్యూషన్ కూడా ఈరోజు తీసుకురావడం జరిగింది దాన్ని ఏదైతే ఈ ప్రాంతంలో కర్ణాటక నుంచి ట్రైన్డ్ ఎలిఫెంట్స్ను తీసుకొచ్చి ఇక్కడ ఏవైతే మనకు వైల్డ్ ఎలిఫెంట్స్ ఉన్నాయో మదర్ ట్రైనుగులు ఏవైతే ఉన్నాయో వాటిని వాటి ద్వారా కంట్రోల్ చేస్తే కొంతవరకు ఈ ప్రాంతంలో ఉండేటువంటి పంట నష్టం జరగకుండా పోవడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి డిఎఫ్ఓ గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది దీనికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పక్కనున్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఈ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి అక్కడి నుంచి ఈ ప్రభుత్వం నుంచి రిక్విజిషన్ ఇచ్చితే వాళ్ళు ఒప్పుకుంటే వాటిని బలమనేరుకు తీసుకొస్తే ఇక్కడ ఏదైతే హైవే ఉందో ఇక్కడ ని ఇక్కడ పెట్టగలిగితే ఒక పక్క టూరిజము డెవలప్ అవుతుంది ఇంకొక పక్క రైతులకు సంబంధించినటువంటి పంటలు నష్టం కాకుండా నివారం చేసేదానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ రెండింటి పైన ఈరోజు ఫోకస్ పెట్టాలనేటువంటి నిర్ణయం కూడా ఇటు వాళ్ళ ఆలోచన అదేవిధంగా మన రైతుల కోసం అది చేస్తే బాగుంటుందని అందరం కూడా అనుకుంటున్నాం కాబట్టి త్వరలోనే దాని కార్యాచరణ తీసుకురావడానికి ఒక అవకాశం ఉంది ఎందుకంటే ఈరోజు మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ వే ఉందో ఎన్హెచ్ఈ ఉంది ఎన్హెచ్ఏ ఎన్హెచ్ ఫోర్ ఉంది ఎక్స్ప్రెస్ వే వస్తుంది ఎక్స్ప్రెస్ వే ద్వారా దాదాపు నాకు తెలిసి అరవై ఐదు హెక్టార్లు దాదాపు ల్యాండు మరి వాళ్ళకి ఇవ్వడం జరిగింది దానికి కావాల్సిన దానికి వచ్చినటువంటి కాంపెన్సేషన్ కూడా మన దగ్గర దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఉంది దాన్ని స్టేట్ గవర్నమెంటులో ఉంది దాన్ని తీసుకొచ్చి ఈ నేరులోనే వాడుకోగలిగితే రెండు రకాల బెనిఫిట్లు రైతాంగానికి కానీ టూరిజం కానీ రెండు కూడా బెనిఫిట్లు ఉంటాయనేటువంటి మంచి ఆలోచన కూడా చెప్పడం జరిగింది దీన్ని పూర్తి స్థాయిలో తీసుకురావడానికి నా వంతు నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నారో ఆయన నోటీసు కూడా తీసుకెళ్లి దాన్ని కర్ణాటక ప్రభుత్వానికి దాన్ని ఫాలోఅప్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచన కూడా చేసాం త్వరలో దాన్ని కార్యాచరణ చేసి పూర్తి స్థాయిలో చేయడానికి తక్కుండా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను దీని ద్వారా ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి రైతాంగానికి కొంత మేర ఏనుగుల వల్ల నష్టం అటు ప్రాణ నష్టం కానీ ఇటు ఆస్తి నష్టం కానీ జరగకుండా నివారించేదానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి